Hello friends, welcome to my channel G S property. ఇది మనకు మెట్రల్ రోడ్ అండి. బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ఇది కనిపించేది. ఇక్కడ ధాబా ఉంది. ధాబా నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్లో మనకు ఒక మూడు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. గట్టి దారి, మనకు ఎనీ టైం కార్ రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదండి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు కర్ణాటక స్టేట్లో ఉంది. చాలా తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది దీనికి ఫామ్ నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. ఇది N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ పదహారు కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. నిర్నా ఏదైతే ముత్తంగి నిర్నా ఉందో అక్కడ ఈ ప్రాపర్టీ ఉంది. నిర్నా పంచాయత్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. స్క్వేర్ బిట్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, కర్ణాటకలో తక్కువ రేట్లో ల్యాండ్స్ చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ సూట్ అవుతుంది. ఇది సేల్ ఆఫ్ అగ్రిమెంట్ పైన ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, దీనికి ఆల్రెడీ సేల్ ఆఫ్ అగ్రిమెంట్ అయింది. ఫామ్ నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి. తెలంగాణ వాళ్ళు కూడా ఇక్కడ ల్యాండ్ కొన్నారు. దీనికి ఆనుకొని తెలంగాణ వాళ్ళ ప్రాపర్టీ ఉంటుందండి మనకు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఓన్లీ త్రీ ఎకర్స్ ప్రాపర్టీ, పదహారు లక్షలకు ఎకరం అండి. అర్జెంట్ సేల్కు ఉంది. పదహారు లక్షలకు ఎకరం చెప్తున్నారు. ఇంకా స్పాట్ చేసుకుంటే నైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. సెల్ ఆఫ్ అగ్రిమెంట్ పైన ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, మీకు అగ్రిమెంట్ కూడా షో చేస్తారు. డాక్యుమెంట్ అన్ని క్లియర్గా ఉన్న ఈ ప్రాపర్టీ సైట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. Thank you.